పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనము. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది. ప్రియులరా, పది మంది కన్యకలలో ఐదుగురు బుద్ధిగల కన్యకలు, ఐదుగురు బుద్ధిలేని కన్యకలు. బుద్ధిగల కన్యకలు తమ దివిటీలలో నూనెను సిద్ధపరుచుకుని ఉన్నారు. బుద్ధిలేని కన్యకలు తమకివ్వబడిన సమయమును దుర్వినియోగము చేసుకునేనట్లుగా వాక్యములో మనం చూస్తున్నాము. పెండ్లి కుమారుడు వారు అనుకొనని గడియలో అర్ధరాత్రి వేళ వచ్చి ఉన్నాడు. ఇదిగో పెండ్లి కుమారుడు అను శబ్దము వినబడినప్పుడు వారు తమ దివిటీలను చక్కపరిచిరి గాని బుద్ధిలేని ఆ కన్యకల దివిటీలు ఆరిపోవుచున్నవి. బుద్ధిలేని ఆ కన్యకలు బుద్ధిగల వారిని మీ నూనెలో కొంచెము మాకియ్యుడి అని అడిగిరి. అందుకు ఆ బుద్ధిగల కన్యకలు, ఈ నూనె మీకును మాకును సరిపోదు గనుక అమ్మవారి యొద్దకు వెళ్ళి కొనుక్కొనుడని చెప్పిరి. మధ్యరాత్రి వేళలో బుద్ధిలేని ఆ కన్యకలు అమ్మవారి యొద్దకు వెళ్ళి కొనుక్కొనుటకు వెళ్ళగా అంతలో పెళ్లి కుమారుడు వచ్చెను. సిద్ధపడి ఉన్న ఆ బుద్ధిగల కన్యకలు పెండ్లి కుమారునితో పాటు గదిలోనికి వెళ్ళెను. అంతటా తలుపు వేయబడెను. ప్రియులరా, సమయముండగానే సమయమును సద్వినియోగము చేసుకుందుముగాక. జ్ఞానము గల వారిగా నడుచుకుందుముగాక. విడవబడుట బహు భయంకరము. యేసుక్రీస్తు ప్రభువారు పెండ్లి కుమారునిగా త్వరలో రాబోవుచున్నారు. ఆయనను ఎదుర్కొనుటకు వధువ సంఘముగా సిద్ధపాటు కలిగి జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, పెండ్లి కుమారునిగా మీరు రాబోచున్నారు. మేమందరమును వధువ సంఘముగా బుద్ధిగల కన్యకల వలె సిద్ధపడి నిన్ను ఎదుర్కొనుటకు సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
ఆత్మను పొందుమా, యేసుని సంధించను. మేఘవాహనుడ యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును.
నోవహులోతు దినముల వలెనే నేటి దినములు భ్రష్టమైనవి. నోవహులోతు దినముల వలెనే నేటి దినములు భ్రష్టమైనవి. దేవుని ఉగ్రత బహుభయంకరమైనది. దేవుని ఉగ్రత బహుభయంకరమైనది. తప్పించుకొనుటకై త్వరపడుమా ఓ సంఘమా, తప్పించుకొనుటకై త్వరపడుమా ఓ సంఘమా. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా. ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా. ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును, యేసు వేగమే వచ్చును, యేసు వేగమే వచ్చును.